నేషనల్ క్రష్ రష్మిక, దసరా ఫేమ్ దీక్షిత్ శెట్టి కీ రోల్స్లో యాక్ట్ చేసిన సినిమా the girlfriend. Rahul Ravindran director. Geetha Arts బ్యానర్లో ఇంటెన్స్ అండ్ ఎమోషనల్ లవ్ స్టోరీగా తెరకెక్కిన ఈ సినిమా తాజాగా రిలీజ్ అయింది. మరి ఈ సినిమా ఎలా ఉంది? రాహుల్ రవీంద్రన్కు డైరెక్టర్గా బిగ్ హిట్ ఇచ్చిందా లేదా అనేది ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. The girl friend కథలోకి వెళ్తే భూమా అలియాస్ రష్మిక తన తండ్రి అలియాస్ రావు రమేష్ చాటున పెరిగిన ఓ అమాయకపు అమ్మాయి. అయితే ఎంఏ లిటరేచర్ చదవడం కోసం ఈమె తొలిసారిగా తన తండ్రిని వదిలి సిటీకి షిఫ్ట్ అవుతుంది. అక్కడ రామలింగయ్య ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో జాయిన్ అవుతుంది. విక్రమ్ అలియాస్ దీక్షిత్ శెట్టి, దుర్గా అలియాస్ అను ఇమాన్యుయల్ కూడా అదే కాలేజీలో చేరుతారు. ఇక విక్రమ్ కాలేజీలో ఆవేశపరుడు, అంతేకాదు అమ్మాయిలంటేనే ఇలా ఉండాలనుకునే స్వభావం కలవాడు. ఎగ్జాక్ట్గా తనకు నచ్చినట్లుగా భూమా అలియాస్ రష్మిక ప్రవర్తన ఉండడంతో ఆమెను ప్రేమిస్తాడు. మరోవైపు అదే కాలేజీకి చెందిన మరో అమ్మాయి దుర్గా అలియాస్ అను ఇమాన్యుయల్ విక్రమ్ని ఇష్టపడుతుంది. కానీ విక్రమ్ మాత్రం ఆమెను నిరాకరిస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే లవ్ రిలేషన్కు దూరంగా ఉండాలనుకున్నప్పటికీ భూమా కూడా విక్రమ్తో ప్రేమలో పడుతుంది. ఆ తర్వాత భూమా జీవితం ఎలాంటి మలుపు తిరిగింది, తన లైఫ్ మొత్తం విక్రమ్ కంట్రోల్లోకి వెళ్ళిందని తెలిసిన తర్వాత భూమా తీసుకున్న అనూహ్య నిర్ణయం ఏంటి, ఆ నిర్ణయం ఆమెకు ఎలాంటి సమస్యలను తెచ్చిపెట్టింది, వాటిని అధిగమించి ఎలా సక్సెస్ అయిందనేదే మిగతా కథ. అమ్మాయిలంటే ఇలానే ఉండాలి, ఇలాంటి పనులే చేయాలని చెప్పే మగ మహారాజులు చాలామందే ఉన్నారు. బయట నీతులు మాట్లాడి ఇంట్లో ఆడవాళ్లకు కనీస గౌరవ మర్యాదలు ఇవ్వని భర్తలు, ప్రేమ పేరుతో వారి జీవితాన్ని తమ కంట్రోల్లోకి తీసుకొని మాటలతో హింసించే బాయ్ ఫ్రెండ్స్, వీరందరూ ఇప్పటికీ అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటారు. అలాంటి లక్షణాలన్నీ ఉన్న తన బాయ్ ఫ్రెండ్ దగ్గర నుంచి తన లక్ష్యాన్ని రష్మిక ఎలా చేరుకుందనేదే అసలు సినిమా. మనల్ని కంట్రోల్ చేసే పవర్ని ఇతరులకు ఇవ్వద్దని, కొన్ని విషయాల్లో సొంత నిర్ణయాలే తీసుకోవాలని చెప్పే సినిమా ఇది. The girl friend సినిమాను కథగా చూస్తే ఇది చాలా సింపుల్ అండ్ రొటీన్ స్టోరీ. కానీ డైరెక్టర్ రాహుల్ రవీంద్రన్ దాన్ని తెరపై చూపించిన విధానం కొత్తగా ఉంటుంది. విజువల్స్ ద్వారానే తను చెప్పాలనుకున్న పాయింట్ని చెప్పే ప్రయత్నం చేశాడు ఈయన. ఇంటర్వెల్ ముందు వచ్చే రష్మిక షవర్ సీన్, హీరో అమ్మతో మాట్లాడుతున్న సమయంలో తీసిన మిర్రర్ విజువల్, బ్రేకప్ తర్వాత హీరో గ్యాంగ్ వెంబడించినప్పుడు వచ్చే సింబాలిక్ షాట్స్, ఇవన్నీ రాహుల్ రవీంద్రన్ దర్శకత్వ ప్రతిభను చాటి చెబుతాయి. అయితే ఇదంతా ఒకవైపే. ఇక మరోవైపు లాజిక్స్ను, ప్రస్తుత సమాజంలోని పరిస్థితులను పరిగణలోకి తీసుకొని చూస్తే ఈ సినిమా కథ పాత చింతకాయ పచ్చల్లానే అనిపిస్తుంది. ఏ వర్గం ప్రేక్షకుడినైనా ఈ సినిమాలోని హీరో లేదా హీరోయిన్ పాత్రతో కనెక్ట్ అవ్వడం అయితే ఖాయం. ఇద్దరి పాత్రలు మనం ఎక్కడో చూసినట్లుగా విన్నట్లుగానే ప్రవర్తిస్తాయి. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే అమ్మాయి కోణంలో, అబ్బాయి కోణంలో, తల్లిదండ్రుల కోణంలో ఇలా ఒక్కో యాంగిల్లో ఒక్కోలా ఉంటుంది ఈ సినిమా.
ఫస్ట్ హాఫ్ మొత్తం హీరో హీరోయిన్ల ప్రేమ చుట్టూ తిరిగితే సెకండ్ హాఫ్ మాత్రం ప్రేమలో పడిన తర్వాత వారి జీవితంలో ఎలాంటి మార్పులు వచ్చాయని చూపించారు డైరెక్టర్. ఊహకందేలా కథనం సాగినా తెరపై ఆయా సన్నివేశాలను చూస్తుంటే కొన్ని చోట్ల ఎమోషనల్ అవుతాం. క్లైమాక్స్లో హీరోయిన్ చెప్పే మాటలు ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా నేటి తరం యువకులను ఆలోచింపజేస్తాయి. సున్నితమైన సంగీతం, సునిశ్చితమైన చిత్రీకరణ, చాలా రోజుల తర్వాత బోలెడు సింబాలిక్ షాట్లు. మొత్తానికి ఇలా సాగుతుంది the girlfriend movie.